పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. మొదటి మ్యాచ్లోనేమొచ్చేసి మన వాళ్ళు హ్యాండ్ షేక్ ఇవ్వలేదు, ఇప్పుడేమొచ్చేసి ట్రోఫీ తీసుకోవడం లేదు. దానికి ఏం చేయాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్. సూర్యకుమార్ యాదవ్ సింపుల్గా అన్నీ చేసేస్తున్నాడు, కానీ సల్మాన్ ఆగాకి వచ్చేసరికి కాపీ క్యాట్ తప్ప ఏం చేయలేకపోతున్నాడు. దానివల్ల ఇప్పుడు మన సూర్యకుమార్ యాదవ్ ఏం చేస్తాడా అదే చేస్తున్నాడు. అప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, తర్వాత ఏదో వాగారు, తర్వాత ఫైన్ వేశారు, ఇప్పుడేమొచ్చేసి ట్రోఫీ తీసుకోలేదు. వాళ్ళు రన్నర్ అప్గా వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా చెక్ ఇవ్వాలి కాబట్టి చెక్ ఇచ్చినప్పుడు ఆ చెక్ తీసుకున్నాక డమ్మీ చెక్ని పక్కన ఉన్నటువంటి వారికి ఇవ్వలేదు, పోనీ పక్కనే పెట్టలేదు, అదేదో తన యాటిట్యూడ్ లాగా ఇసిరేసాడు. అది ఫ్రస్ట్రేషన్. అది అది నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేయలేకపోతున్నావు. అది ఇచ్చి ఇసిరేసి ఏదో పెద్ద దీనిలాగా నవ్వుకుంటూ వస్తున్నాడు, కానీ ఆ ముఖంలో తెలుస్తుంది చాలా అవమానం పడ్డాడు. అదొక ఫ్రస్ట్రేషన్, విపరీతంగా ఫ్రస్ట్రేషన్ పడుతున్నాడు అనమాట. అంటే పాకిస్తాన్ టీం మొత్తం కూడా ఫ్రస్ట్రేషన్లో ఉంది. మన సూర్యకుమార్ యాదవ్ ఆర్మీకి తన యొక్క మ్యాచ్ ఫీజు అంత ఇస్తానంటే పాకిస్తాన్ కెప్టెన్ ఏమొచ్చేసి ఎవరైతే చనిపోయారో ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులు ఉంటారు కదా, ఆపరేషన్ సింధూర్లో చనిపోయారు కదా, ఉగ్ర శిబిరాల మీద దాడులు చేస్తే నూట డెబ్బై రెండు మంది వాళ్ళకి ఇస్తాను అంటున్నాడు. అంతకుముందు ఆపరేషన్ సింధూర్ తర్వాత నరేంద్ర మోదీ గారు ఏం చేశారో అదే విధంగా షాబాజ్ షరీఫ్ కూడా చేశాడు. వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఎక్కడ తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. ఇటు క్రికెట్ రూపంలో కూడా దేశం పరువు తీసేస్తుంటే ఇంకెలా? మామూలుగా ఇది క్రీడా స్ఫూర్తి కదా. ఆ సల్మాన్ ఆగే అన్నాడు ఇదేమి క్రీడా స్ఫూర్తి కప్పు తీసుకోకపోవడం అని. కానీ మరి అదే సల్మాగా మరి క్రీడా స్ఫూర్తి ఎక్కడ పాటించాడు? ఆ చెక్కుని ఇసిరేశాడు కదా.